బావతో పెళ్లి నాలుగవ భాగం. మా ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది అన్న టైంలో ఒకరోజు సడన్గా మా పెదబావ వచ్చాడు తన భార్యతో. అత్తేమో నువ్వు ఇంటిలోకి రావటానికి వీలులేదు, అక్కడే ఆగు అంది. అయినా ఇక్కడ వాళ్ళు ఉన్నారా చచ్చారని చూడటానికి వచ్చావా, లేదా నా వల్ల ఎంత నష్టం జరిగిందని చూడటానికి వచ్చావా? ఇక్కడ నీ వాళ్ళంటూ ఎవరూ లేరు. ఇక నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎలా వచ్చావో అదే దారిని వెళ్ళిపో. బావేమో అమ్మా దయచేసి నన్ను క్షమించు, ఒప్పుకుంటా నేను క్షమించలేనంత తప్పు చేశానని, కానీ కొన్ని అనుకూల పరిస్థితిలో నీ మాట కాదని వెళ్ళాల్సి వచ్చింది. ఒకసారి నన్ను చూడమ్మా, నీ శ్రీకాంత్ని వచ్చాను. అయినా నీ పెదకొడుకు ఎలాంటి వాడో నీకు తెలుసు కదా. దయచేసి క్షమించి నన్ను, నా భార్యని ఆశీర్వదించమ్మా అని బావ అన్నాడు దీనంగా. ఏంటి ఆశీర్వదించాలా? ఏ మనస్సుతో ఆశీర్వదించాలి? అయినా నాకు నిన్ను క్షమించి ఆశీర్వదించే పెద్ద మనసు లేదు. దయచేసి చిన్నవాడివైనా నీకు చేతులు జోడించి మొక్కుతున్నా, ఇక్కడి నుండి వెళ్ళిపో. నాకేమో పెదబావని చూడగానే ఆనందంతో లేదో కోపంతో కానీ కంటిలో నుంచి నీళ్లు వచ్చాయి. మనస్సు బరువుగా అనిపించింది. అయినా మొదటి ప్రేమ కదా, మరిచిపోవడం అంత సులభం కాదు. కానీ తను చేసిన మోసం అంతకంటే చెరిగిపోదు. ఆ క్షణం నాన్న చెప్పిన మాట గుర్తొచ్చింది. ఎన్ని కష్టాలున్నా ఆత్మీయుల మధ్య బంధం విడిపోకూడదు. అందరూ కలిసిమెలిసి ఉంటే ఆ కుటుంబం బాగుంటుంది. నేనేమో అత్తని చిన్నప్పటి నుంచి చూస్తున్నా అన్న భావంతో, చూడు అత్త, తనంటే నీకు ఎంత ఇష్టమో నాకు తెలుసు. మీ మధ్య బంధం నా వల్ల తెగిపోవడం నాకు ఇష్టం లేదు. అదేమిటమ్మా అలా అంటున్నావు మీనాక్షి? కాదు అత్త, అది నా తలరాత వలన అలా జరిగింది. దాని గురించి మరిచిపోయాను. దయచేసి వాళ్లను ఇంటిలోనికి రానివ్వండి, నా మాట కాదనకండి. అలా పెదబావ తన భార్యతో కుడికాలు పెట్టి ఇంటిలోనికి అడుగుపెట్టాడు. పెద్దబావ రాకతో ఇంట్లో అందరూ ఎడముఖం పెడముఖంగా ఉన్నారు. ఇక చిన్నబావేమో, మా అన్నయ్యపై నీకు కోపం లేదా మీనాక్షి అని అడిగాడు. ఏం లేదు, ఉంది. కానీ అంతకంటే అత్తపై ప్రేమ కూడా ఉంది. నాకు అత్తని చూస్తే బాధ అనిపించింది. తనకు బావంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. అసలే నా వల్ల ఎవరైనా బాధపడటం నాకు ఇష్టం ఉండదు. మరి మా అత్త బాధపడుతుంటే చూస్తానా? బావేమో, ఏదైనా నీది మంచి మనసు మీనాక్షి. చాలు చాలు బావా, మరి నీది?
చిన్నప్పటి నుంచి నన్ను ప్రేమించని విషయాన్ని దాచిపెట్టావు. నా ఇష్టాన్ని గౌరవించావు. మా నాన్నకి ఆరోగ్యం బాగోలేదని తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళావు. అయినా అమ్మని ప్రేమగా చూసుకునేవాడు భార్యని బాగా చూసుకుంటాడని మా నాన్న చెప్పాడు. ఆ విషయానికి వస్తే నేను అదృష్టవంతురాలిని అని అన్న హాస్యంగా. చాలు మీనాక్షి, ఇప్పుడు నన్ను పొగిడే కార్యక్రమం పెట్టుకున్నావా అంటాడు బావ చిరునవ్వుతో. అలా సరదాగా కాసేపు మాట్లాడుకున్నాం. ఇంతలో భోజనం టైం అయ్యింది. పెదబావ వచ్చాడని అత్తేమో కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. బావ ముఖం చిన్నబోయింది. బయట ఒంటరిగా కూర్చున్న నా దగ్గరికి పెదబావ వచ్చాడు. నేను చేసిన అన్యాయానికి నీ ముఖం చూడటానికి కూడా నాకు ధైర్యం సరిపోవటం లేదు. నువ్వైనా నన్ను క్షమిస్తావా మీనాక్షి? నిన్ను క్షమించే అంత గొప్ప మనసు నాకు లేదు బావా. నీకు మనుషులను నమ్మించడం, వారి మనసులను ఎలా బాధ పెట్టాలో వెన్నుతో పెట్టిన విద్య. నేను నిజంగా పిచ్చిదాన్ని. చిన్నప్పటి నుంచి నువ్వంటే ప్రాణంగా ప్రేమించడం, నువ్వే సర్వస్వం అనుకోవటం, అయినా ఒకసారి కూడా నీ కఠిన హృదయాన్ని అర్థం చేసుకోలేదు. తేనె పూసిన కత్తితో పొడిచావు. అయినా నీలాంటి మోసపూరితమైన మనిషిని మరిచి చాలా రోజులు అయ్యింది. నా దృష్టిలో నువ్వు ఆ రోజే చచ్చిపోయావు. కానీ నువ్వు చేసిన మోసాన్ని మర్చిపోలేదు. అయినా కేవలం అత్త కోసమే నిన్ను క్షమించా. నువ్వు ఇంకేమీ ఊహించుకోకు, ఇక్కడ నుండి వెళ్ళు. ప్లీజ్ మీనాక్షి, నన్ను అర్థం చేసుకో. నేను చెప్పేది ఒకసారి విను. ఆ ఏం చెప్తావు? నువ్వంటే ఇష్టం లేదు, నేను ఒక అమ్మాయిని ప్రేమించా అని చెప్తావా? కాదు మీనాక్షి, అసలు ఏం జరిగిందంటే, పల్లవి నా క్లాస్మేట్. క్లాస్ రూమ్లో ఒంటరిగా ఉన్న నాతో మొదటిసారిగా మాట్లాడింది. తను చాలా యాక్టివ్గా ఉండి తనకు నచ్చినట్టుగా ఉండేది. తన మనస్తత్వం నాకు నచ్చింది. అలా మా మధ్య పరిచయాలు అలా మా మధ్య పరిచయం కాస్త స్నేహంగా మారింది. నేను ప్రతి విషయం తనతో చెప్పేవాడిని. తను కూడా నా దగ్గర ఏది దాచేది కాదు. నాకు మంచి ఫ్రెండ్ దొరికిందని అనుకున్నా. ఒకరోజు తను బాధపడుతూ కనిపించింది. ఏమిటి అని అడిగితే, మా అమ్మ ఆరోగ్యం బాగోలేదు, మరొక నెల రోజుల కంటే ఎక్కువ బతకలేదు అన్నారు డాక్టర్స్. దాంతో మరింత దగ్గర అయ్యాం. పల్లవి వాళ్ళ అమ్మ చనిపోవటంతో అప్పుడప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని. పల్లవికి ఒక చెల్లి కూడా ఉంది. వాళ్ళ నాన్న ఒక ప్రైవేట్ ఉద్యోగి. అమ్మ లేకపోవడంతో ప్రతి ఒక్కటి నాతో షేర్ చేసుకునేది. అలా మా మధ్య స్నేహం ప్రేమగా మారింది. కొన్ని రోజుల తరువాత నాకు జాబ్ వచ్చింది. జాబ్ రావటంతో అమ్మేమో నీతో పెళ్లి చేయాలని నిర్ణయించుకుంది.
నేనేమో నాకు ఇష్టం లేదు, నేను పల్లవిని ప్రేమించాను అని చెప్పాను. అమ్మేమో చిన్నప్పటి నుంచి మీనాక్షితో నీ పెళ్ళి అని నిర్ణయించుకున్నాము, ఇప్పుడేమో నువ్వు ఇలా అంటే దానికి అన్యాయం జరుగుతుంది. పైగా నువ్వంటే దానికి పంచప్రాణాలు, నీతోనే పెళ్ళంటూ కూర్చుంది. ఇప్పుడు ఈ మాట తెలిస్తే అది ఏమవుతుందో. అంతేకాదు, ఈ పెళ్లి చేసుకోపోతే తను చచ్చిపోతానని బెదిరించింది. చేసేది ఏమీ లేక ఆ పరిస్థితిలో నీతో పెళ్లికి ఒప్పుకున్నాను. ఆ మాటని పల్లవికి చెప్పాను. పల్లవి, నేను చెప్పేది విని నన్ను అపార్థం చేసుకోకు. అమ్మ నా మరదలు మీనాక్షితో నా పెళ్లి కుదిర్చింది. మన ప్రేమ గురించి అమ్మతో చెప్పాను. కానీ అమ్మేమో మీనాక్షితో పెళ్లి జరగకపోతే నేను చచ్చిపోతాను అంటుంది. దానికి చేసుకుంటానని తల ఊపాను. దయచేసి నన్ను మరిచిపో. విన్న పల్లవి, ఏమంటున్నావు శ్రీకాంత్? మరిచిపోమంటున్నావా? ఎలా మర్చిపోతాను? నిన్ను చూడకుండా ఒకరోజు కూడా ఉండలేను. అటువంటిది నిన్ను మరిచిపోవాలా? నా వల్ల కాదు. అయినా మీ అమ్మ బెదిరించిందని ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నావు. కానీ నేనంటే నీకు ఇష్టమే. ఎందుకని మన ప్రేమని సమాధి చేస్తున్నావు? ప్లీజ్ పల్లవి, మా అమ్మ మా చిన్నప్పటి నుంచి మా కోసం ఎంతో కష్టపడింది. మా నాన్న లేకపోయినా తన కష్టంతో మమ్మల్ని ఇంత స్థాయికి తీసుకొచ్చింది. అటువంటి అమ్మ కంటిలో కన్నీళ్లు చూడలేను. దయచేసి నన్ను అర్థం చేసుకో అని ఊరు వచ్చేశాను. దాంతో పల్లవి నన్ను మరిచిపోలేక ఆత్మహత్య ప్రయత్నం చేసింది. తనని ఆ పరిస్థితిలో చూడలేక వాళ్ళ నాన్నకి హార్ట్అటాక్ వచ్చింది. అతను అక్కడికక్కడే చనిపోయాడు. ఆ విషయం నాకు తెలిసింది. అప్పుడు నా మీద నాకే కోపం వచ్చింది. ఇదంతా నా వల్లే జరిగింది. నేను చేసిన తప్పుకు పల్లవి వాళ్ళ చెల్లి అనాథలయ్యారు. దానిని సరిదిద్దుకోవటానికి నిన్ను పీటల మీద ఆ పరిస్థితిలో వదిలి వెళ్లాల్సి వచ్చింది. దయచేసి నా పరిస్థితిని అర్థం చేసుకో. ఇంతలో వంటగది నుండి అత్త మీనాక్షి అని పిలుస్తుంది. దాంతో అక్కడి నుండి వెళ్ళిపోయాను. ఇదంతా తలుపు చాటు నుండి మా పెద్ద బావ భార్య పల్లవి, అంటే వరుసకు అక్క, తను వింటుంది. ఏంటి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు? అయినా ఈ ఇంట్లో వాళ్ళు వింతగా ఉన్నారు. ఎంతో పెద్ద తప్పు చేసినట్టు శ్రీకాంత్ని నన్ను నేరస్తులుగా చూస్తున్నారు. ఆ మీనాక్షి ఒకటి తనే ఈ ఇంటి కోడలు అయినట్టు, తనదే ఈ రాజ్యం అన్నట్టు ప్రవర్తిస్తుంది. చూస్తుంటే అత్త కూడా తనే ఇంటికి మహారాణి అయినట్టు తనకే అన్నీ చెబుతుంది. కనీసం నేను ఉన్నట్టు కూడా నన్ను గుర్తించటం లేదు.
చెప్పుకోవాలంటే నేనే ఈ ఇంటి పెద్ద కోడల్ని, నాదే ఈ రాజ్యం. అయినా ఆ మీనాక్షి బోడి పెత్తనం ఏమిటి? త్వరలోనే వీళ్ళందర్నీ మార్చాలి. నేనేంటో వాళ్ళకి తెలియాలి. ఆ రోజు తప్పకుండా వస్తుంది అని తను మాపై కోపం పెంచుకుంది. నాకేమో బావ చెప్పింది విన్నాక బావపై కోపం తగ్గకపోయినా అక్కని చూసి బాధ అనిపించింది. నాకు కనీసం నాన్నైనా ఉన్నాడు, తనకి అమ్మా నాన్న ఇద్దరూ లేరు అని పాపం అనిపించింది. వంటగదిలోకి వచ్చిన తనతో ఏం కావాలి అని మొదటిసారిగా మాట్లాడాను. మంచినీళ్ళు తాగడానికి వచ్చాను అంది. ఇక్కడే ఉండు, మంచినీళ్ళు ఇస్తా అని మంచినీళ్ళు ఇచ్చా. అక్క ఉంటుండగా వంటగదిలోకి వచ్చిన అత్త అక్కని చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ క్షణం అక్క ఎంత బాధపడి ఉంటుందో ఏమో అనిపించింది. ఒక్కసారి అత్తతో మాట్లాడాలి అనుకున్నా. అత్త పెరట్లో ఉన్నప్పుడు అత్తతో, బావ చేసిన తప్పుకి అక్కని దూరం పెట్టడం మంచిదేనా? తను ఏం చేసింది? తను నాలాంటి ఆడపిల్ల కదా, తను కూడా చాలా నష్టపోయింది. బావ చెప్పినది మొత్తం అత్తకి చెప్పా. దయచేసి తనతో మాట్లాడత్తా, తను కూడా ఈ ఇంటి కోడలే కదా. అది కాదమ్మా మీనాక్షి. ఇంకేం లేదత్తా, నువ్వు మాట్లాడాలి అంతే, నా మీద ఒట్టు. సరే మీనాక్షి, నువ్వు చెప్పినట్లే మాట్లాడుతాను. అప్పటి నుండి అత్త అక్కతో కొంచెం కొంచెంగా మాట్లాడుతుంది. కొన్ని రోజుల తరువాత పెదబావకి మా పక్క ఊరిలో జాబ్ ట్రాన్స్ఫర్ అయ్యింది. అప్పటి నుండి పెదబావ కూడా ఇంటి నుండి జాబ్కి అప్ అండ్ డౌన్ చేస్తున్నాడు. విన్నారా? ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos. Please like, share and subscribe.